హాయ్ అండి అందరికీ, very very good morning. And ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. నేనైతే ఫైవ్ ఫిఫ్టీన్కే లేచాను ఈరోజు. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు ఎందుకు ఇంత ఎర్లీగా లేచానంటే ఈరోజు థర్స్డే. ఇంకా మా జస్సుకి అయితే మళ్ళీ చేతికి కట్టుబట్ట ఇచ్చాను కదా థర్స్డే రోజు అని చెప్పేసి తొందరగా లేచామన్నమాట. ఇంకా జస్సుని తీసుకొని అయితే వాళ్ళ డాడీ అయితే ఇంకా అక్కడికి వెళ్ళారనమాట బయటికి కట్టు కట్టించడానికి. వాళ్ళు ఎర్లీ మార్నింగే కట్టు కడతారు, ఇంకా అందుకనే మార్నింగ్ వెళ్ళాడు అనమాట. ఇంకా నేనైతే పడుకుందామని కాసేపు ఒక పావు గంట ట్రై చేశాను, కానీ నిద్ర అయితే పట్టలేదు, అందుకే లేచాను. కానీ కళ్ళు అయితే గుంజుతున్నాయి బాగా. నైట్ ట్వెల్వ్ అయింది పడుకునేసరికి, ట్వెల్వ్ కాదు ట్వెల్వ్ థర్టీ కూడా అయింది. ఎందుకంటే రాత్రి పది పది పావు దాకా షాప్లోనే ఉన్నాము. ఎందుకంటే ఇక వచ్చేది బోనాల పండుగ కదా నెక్స్ట్ సండే. ఇంకా అలా వర్క్ అయితే బాగా ఉందన్నమాట. దాంతో టెన్ టెన్ ఫిఫ్టీన్ వరకు కూడా షాప్లోనే ఉన్నాము. ఇంకా లేట్గా వచ్చాము, లేట్గా తిని పడుకునేసరికి లేట్ అయిపోయింది నైట్. ఇంకా అందుకే నిద్ర అయితే సరిపోలేదు ఫ్రెండ్స్. నైట్ నుండి కూడా ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎర్లీగానే లేవాల్సి వచ్చింది, ఎందుకంటే మళ్ళీ సండే దాకా వాడికి కట్టు కట్టించడం కుదరదు. ఈరోజు కట్టిస్తే మరి తొందర తగ్గిద్దేమో అని చెప్పేసి. ఇది మూడో కట్టు అనమాట. అంటే ఇది త్రీ టైం మూడోసారి కట్టు కట్టించడం, ఇంకా కూడా తగ్గలేదంట నొప్పి. వాడికి అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఎముక అనేది పైకి వచ్చేసిందంట, దానివల్ల అది తొందరగా సెట్ అవ్వట్లేదు. అది సెట్ అది అందులో ఇట్లా అంటే ఏమంటారు ఫిక్స్ అవ్వాలంట, ఫిక్స్ అవ్వట్లేదు. కొంచెం అటు ఇటు కదిలిస్తూ ఉంటే ఫిక్స్ అవుతుంది. వాడేమో ఇట్లా అనడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక వంట అయితే స్టార్ట్ చేసేసేయాలి. ఈరోజు ఏం కర్రీ చేయాలో ఏమో. ఓకే అండి, ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా మార్నింగ్ మార్నింగే హెడ్ఏక్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా అందుకని నేనైతే స్పెట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి నైట్ కర్రీస్ రైస్ ఉన్నాయి కదా, నైట్ అయితే కొన్ని క్లీన్ చేశాను, కొన్ని క్లీన్ చేయలేదు. ఇంకా ఓపిక లేకుండా అప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంకా లాస్ట్కి మా వారు తిన్నారు కాబట్టి ఇంకా ఆయన ప్లేట్ అవి ఉన్నాయన్నమాట, ఇంకా అందుకని క్లీన్ చేయలేదు. ఇంక ఎప్పుడైతే అవన్నీ తీసి మిగిలిన సింకులు అయితే వేసేసాను. అండ్ రైస్ అయితే కడుగుతున్నానండి ఇప్పుడైతే. అయితే రైస్ తీసుకుని దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది, కానీ ఇంకా కూడా మెత్తగానే అవుతున్నాయండి. అయితే దాంట్లో నల్ల నల్లగా ఏంటో ఏమంటారు వాటిని, గింజల్లాగా ఉన్నాయన్నమాట. ఆ గింజలు తీసేయడానికి నాకు అసలు కుదరట్లేదు. మళ్ళీ ఏంటంటే పురుగులు పడుతున్నాయండి. అంటే ఏమంటారు ఇవి నల్ల నల్లగా చిన్న చిన్న పురుగుల్లాగా ఉంటాయి కదా, అవైతే వస్తున్నాయి అన్నమాట. ఇంకా వాటిని చెరగడానికి వాటిని క్లీన్ చేయడానికి నాకు టైం కుదరక ఇంకా కడిగేటప్పుడే ఒక నాలుగు సార్లు కడిగి ఇంకా వండుతున్నాను అనమాట. అంటే ఉన్నాయి కదా నల్ల నల్లగా చిన్నగా గింజలు లాంటివి, తర్వాత నల్లటి చిన్న పురుగులు అనమాట, వాటిని ఏమంటారో ఏమో అవి ఉన్నాయన్నమాట. అందుకని నాలుగు సార్లు కడుగుతున్నాను అనమాట. లేదంటే రెండు సార్లు కడిగేదాన్ని, నాలుగు సార్లు కడుగుతున్నాను, అంటే అవి పోవాలని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఈరోజు కర్రీ ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించుకుంటూ అయితే ఇంకా కడుగుతున్నాను. ఇంకా మా వారు జస్ట్ అయితే బయటకు వెళ్ళారు కదా, ఇంకా రాలేదనమాట, మార్నింగే వెళ్ళారు. ఇప్పుడైతే నేను ఇంకా మా జిష్ణోడైతే లేవలేదనమాట. మా చిన్నోడే లేపుదామంటే సరే కాసేపు పడుకొని లే, వాళ్ళు కూడా లేట్గా పడుకున్నారు. ఇంకా మేము వచ్చేసరికి నిన్న నైట్ లేట్ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు లేట్గానే పడుకున్నారనమాట పిల్లలు కూడా. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే ఏం చేద్దాము అని ఆలోచించి ఇంకా నేనైతే కాకరకాయ అయితే ఈరోజు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను చాలా రోజుల తర్వాత. ఇంకా లాస్ట్ వీక్ మొన్న పోయిన ఫ్రైడే రోజు తెచ్చాను. కూర చేద్దాం అనుకుంటే కూర చేసుడు కాలేదు, లేదా పచ్చడి చేద్దాం అనుకుంటే ఎప్పటికీ పచ్చడైనా అనిపిస్తుంది, కూర చేద్దాం అనుకున్నాను. ఇంకా కాకరకాయ కూర కూడా చేయాలి. ఇప్పుడైతే బీరకాయలు తీసాను. బీరకాయలు చూసారు కదా, బీరకాయలు హాఫ్ కేజీ బీరకాయల్లో సగం వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఎందుకో తెలియదు, ఖరాబ్ అయిపోయినాయి. అసలు ఈ మధ్యలో వెజిటేబుల్స్ కూడా అంత డూప్లికేట్ లాగా అయిపోతున్నాయండి. అంటే తొందరగా ఆగట్లేదు, అంటే ఎక్కువ రోజులు ఆగట్లేదు అనమాట, తొందరగా పాడైపోతున్నాయి. ఇప్పుడు మూడే మూడు దొరికినాయి, మూడే మూడు ఉన్నాయన్నమాట అవి. ఇంకా వాటిని చిన్నగా కట్ చేశాను. ఇంకా అది కర్రీ సరిపోదని చెప్పేసి ఇంకా కొంచెం ఏమంటారు పెసరపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు కొన్ని ఉన్నాయి, ఇంకా అందుకని ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసాను అనమాట. ఇంకా ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే తాలింపులో వేసేసి ఇక ఫ్రై అయిన తర్వాత అయితే ఇంక ఇప్పుడు పప్పు కొంచెం అయితే నానబెట్టాను కదా, ఆ పప్పు వేస్తాను. పప్పు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే తొందరగా ఉడికిపోద్ది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని పసుపు అది వేసేసి ఇంకా నానబెట్టాను. ఇంకా పెసరపప్పు, ఆ పెసరపప్పుని అయితే దాంట్లో వేసాను. బీరకాయలన్నీ పెద్ద పెద్ద అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మూడు మాత్రమే చిన్నవి మిగిలినాయి అనమాట. ఇంకా మూడు కట్ చేశాను. మళ్ళీ సరిపోతుందో లేదో, పిల్లలకి బాక్సుల్లో కావాలి, మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి కావాలి కదా, అంటే ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు ఒకవేళ ఏదైనా స్నాక్స్ లేకపోతే అన్నమే తింటారు కదా, ఇంకా అందుకని ఇంకా కొంచెం పప్పు, టమాటాలు, ఇంకా రెండు మూడు బీరకాయలు అయితే కట్ చేసి వేసాను. ఇప్పుడైతే కర్రీ అయితే ఇంకా పిల్లలు అంటే మా వారు వచ్చే వరకు అయితే వంట అంతా కంప్లీట్ చేయాలనుకున్నాను. కాసేపు పడుకుందాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు నిద్ర రావట్లేదండి, హెడ్ఏక్ వస్తుంది, లేట్గా నిద్రపోయాను కదా. ఇంకా ఎప్పుడైనా నేను కొంచెం లేట్గా లేద్దాం అనుకున్నప్పుడే కరెక్ట్గా తొందరగా లేస్తాను అనమాట. లేదు అంటే ఇంకా కాసేపు మామూలుగా తొందరగా వంట చేయాలి అనుకున్నప్పుడు మాత్రం అసలు లేవనే లేవనమాట. అట్లా ఉంటుంది, ఏంటో తెలియదు మరి మన మైండ్కి అట్లా మనం అంటే వార్తలు అట్లా ఇస్తామేమో. అంటే తొందరగా లేవాలనుకున్నప్పుడు లేటుగా లేస్తాము, లేటుగా లేవాలి అనుకున్నప్పుడు అసలు లేవనే లేవబుద్ధి కాదనమాట. ఇప్పుడైతే మేమైతే ఎండుమిర్చి కారమే ఎక్కువ వాడుతూ ఉంటాము. మా వారు అంటే మా వాళ్ళు తినేది అట్లా ఎక్కువగా ఎండుమిర్చి ఎక్కువ యూజ్ చేస్తారనమాట. మనలాగా ఎక్కువ అంటే కొంతమంది ఆకుకూరల్లో వెజిటేబుల్స్లో పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు కదా, మరి ఇప్పుడు ఎలా వాడుతున్నారో తెలియదు. కానీ ఒకప్పుడైతే వెజిటేబుల్స్లో అన్నిట్లలో ఎక్కువగా పచ్చిమిర్చి, పచ్చి కారం, మా అమ్మ ఉన్నప్పుడైతే పచ్చి కారం రోట్లో రుబ్బి వేసేదనమాట. మాకు ఎండుమిర్చి కారం ఉండేది, ప్లస్ పచ్చిమిర్చి కారం కూడా ఎప్పటికీ రుబ్బి పెట్టి ఉంచేదనమాట. అట్లా తెలుసు. కానీ ఇప్పుడు చాలామంది అసలు వాడట్లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిర్చి వల్ల కూడా గ్యాస్ ఫామ్ అవ్వడం, గ్యాస్ ట్రబుల్ రావడం జరుగుతుంది. అంటే అల్సర్లు అట్లాంటివి వస్తున్నాయంట. అందుకని చాలా వరకు పచ్చిమిర్చి తగ్గించేశారు నాకు తెలిసి. ఇంకా అంతకుముందు అయితే ఎలా అంటే ఓన్లీ నాన్ వెజ్లో అయితే ఎక్కువగా పప్పు అంటే నాన్ వెజ్లో మాత్రమే ఎక్కువగా ఎండుమిర్చి కారం వాడేవాళ్ళు. మిగతా అన్నిటికీ దాదాపు పచ్చిమిర్చి అట్లా వాడేవాళ్ళు వాడేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అన్నిటికీ ఎండుమిర్చి వాడుతున్నారు. కొంతమంది అయితే చట్నీలు ఉంటాయి కదండి, పల్లి చట్నీ అట్లా, ఆ చట్నీలలో కూడా పచ్చిమిర్చి అసలు వేయకుండా ఎండుమిర్చి కారమే వేస్తున్నారు. అలా కూడా ఉన్నాయన్నమాట. కొంచెం వింతగానే అనిపించవచ్చు, కానీ ఇప్పుడున్న హెల్త్ సమస్యలకి ఇంకా తప్పట్లేదన్నమాట. అన్నీ కూడా రొట్టి అంటే మార్చేస్తున్నారు. మన ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, లేదంటే హెల్త్ పాడైపోతున్నాయి చాలామంది. అండ్ ఇప్పుడైతే ఇంకా పాలు నైట్ పాలు వచ్చాయన్నమాట. ఇంకా అందుకని మీగడ తీస్తున్నాను. ఒక విషయం చెప్పాలండి, మొన్న నేను ఒక వా వన్ వీక్ది మీగడ కలెక్ట్ చేశాను. ఆ మీగడ కలెక్ట్ చేసిన తర్వాత అసలు నెయ్యి చేసి అస్సలు రాలేదండి. నాకు అసలు ఏంటో అర్థం కాలేదు. అంతకుముందు సారి వచ్చింది, మొన్నటిసారి ఏంటో మొత్తము మనకి కలిసిపోయిందనమాట. నేను మిక్సీ పట్టినా లేదంటే ఇలా ఉంటుంది కదా మజ్జిగ చిలికేది కవ్వము, దాంతో మజ్జిగ చిలికినట్టు చేసిన అసలు రాలేదు. ఏంటో నాకు అసలు అసలు నేను ఎక్కడ మిస్టేక్ చేశానో నాకు అసలు అర్థం కాలేదు. అసలు ఎలా చేయాలి ఏంటో నాకు కూడా తెలియదు. కానీ ఫస్ట్ టైం అయితే చేశాను, బాగానే వచ్చింది. నేను అప్పుడు మిక్సీ పట్టాను, దాంట్లో మీగడేసి కొంచెం చల్లటి నీళ్ళు ఫ్రిడ్జ్లో వాటర్ వేసి చేశాను, బాగానే వచ్చింది. పైన మంచిగా తేలింది. కానీ మొన్న ఏంటో చేస్తే అస్సలు రాలేదు, వేస్ట్ అయిపోయిందండి. చాలా మీగడైతే వేస్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ అసలు వేస్ట్ చేయ వేస్ట్ చేయడం ఎందుకు, తీయాలా వద్దా మీగడ అనుకుంటూనే ఇప్పుడు కొంచెం లైట్గా తీసాను. మీకు తెలిస్తే చెప్పండి అసలు ఎలా ప్రాసెస్ అనేది. అండ్ ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నాకు ఎక్కువ వాటర్ లాగా కాకుండా పొడి పొడిగా ఇలా ఉండేటట్టు ఉంటే బాగుంటుంది. కానీ మా పిల్లలకి మా వారికి ఏమో అసలు అట్లా ఇష్టం ఉండదన్నమాట ఒక్కొక్కసారి. మొత్తానికైతే వంట అయితే అయిపోయింది. టీ పెట్టాను. ఇంకా మా చిన్నోని లేపాలి, అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా మా చిన్న మా జష్ ఉన్న మా వారేమో వస్తున్నారంట, ఫోన్ చేశారు. ఇంకా వంట అయితే అది అయిపోయింది, టీ కూడా పెట్టాను. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఖాళీగా ఎందుకని చెప్పేసి ఇంకా కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. అదిగోండి రైస్ కూడా అయిపోయింది, ఇక్కడ పెట్టేశాను. మా చిన్నోడైతే ఇంకా లేచి డ్రెస్ అంటే బ్రష్ చేసుకొని ఇంకా స్నానం చేసేసి తిరుగుతున్నాడు అనమాట. వాళ్ళ డాడీ వాళ్ళ కోసం ఇంకా ఎప్పుడు వస్తారు ఏంటని అడుగుతున్నాడు.
ఇప్పుడైతే కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా సన్నటి ముక్కలాగా కట్ చేసి ఈరోజు కర్రీ అయితే చేస్తాను. అసలు చేదు ఉండదు కర్రీ చేసినా కూడా, అంత బాగా ఉంటుంది. కానీ ఎక్కువ చేయలేను నేను, కొంచెమే చేస్తాను. ఇంకా మా చిన్నోడు, మా జషు వీళ్ళందరూ కూడా వచ్చేసి ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయిపోయారు. వాళ్ళకైతే వేడివేడిగా దోశలు అయితే వేసిస్తున్నాను. అయితే మా చిన్నోడేమో నేను దోశలు తినను మమ్మీ, నాకు వద్దు, నేను పాలు మాత్రమే తాగుతాను అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా పాలు మాత్రమే వాడు తాగాడు, ఒక్కటి తినమన్నా తినలేదు. ఇక దోశ పిండి కొంచెమే ఉంది. ఈరోజు జస్సుకి కట్టకట్టారు కదా, మళ్ళీ ఈరోజు త్రీ టైమ్స్ పసర మందు తాగాలి. ఈరోజంతా కారంతోనే అన్నం తినాలి. ఇంకా వాడేమో నేను అసలు అన్నం తినను, నాకు తినాలనిపించట్లేదు కారంతో, నేను పచ్చడి వేసుకు అంటే ఏమంటారు, నాకు ఓన్లీ దోశలు మాత్రమే వెయ్యి మమ్మీ అని చెప్పేసి అన్నాడు. కొంచెం దోశల పిండి ఉంటే మా జస్సుకి మధ్యాహ్నానికి బాక్స్లో దోశలు పెట్టేసాను. ఇంక ఇప్పుడు టిఫిన్ కూడా దోశలు తినేసి వెళ్ళారు. పాపం మా హస్బెండ్కి మాత్రం ఈరోజు ఏం లేదు. ఈ కొత్త రైస్ ఉండేసరికి ఆ రైసు లెమన్ రైస్ చేద్దామని ఏమైనా చేద్దామన్నా అస్సలు కావట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం మెత్తగా అవుతుంది, దాంతో అసలు అట్లా చేయరాదు. ఇంకా లేదంటే ఖచ్చితంగా lemon rice, egg fried rice ఏదో ఒకటి చేసి బాక్స్లో పెట్టేదాన్ని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి. ఇక మా వారిని బయట టిఫిన్ చేస్తాలే అన్నారు. ఇంకా నేనేమో నా గురించి అడిగారు అనమాట, మరి నే నువ్వేం తింటావు అంటే నేను కాకరకాయ కూర చేసుకుంటున్నాను, నేను అన్నమే తింటాను అని చెప్పాను అనమాట. లేకపోతే మా వారు మా వారు నా గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారనమాట, ఇంకా ఏం తినదేమో అని. అట్లా ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కాకరకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం కాకరకాయ కర్రీ కూడా అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో అసలు చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది కదా, అంత ఇష్టము. మొత్తానికైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకొని అన్నం కూడా తినేసాను. ఇంకా కాకరకాయ కూరతోనే ఈరోజు టిఫిన్ ఏం లేదు కదా, అన్నం తినేసి ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం వచ్చేసి టెన్ అవుతుందండి. అండ్ ఈరోజు కుట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయి. ఇంకా బోనాల దగ్గర పడింది కదా, ఫెస్టివల్ వస్తూ ఉంటే మనకి టైమింగ్ అనేది సరిపోదనమాట. ఇవన్నీ సర్దుకొని స్టవ్ దగ్గర కొంచెం స్మెల్ వస్తుంది కదా, అంటే గ్యాస్ అది ఆఫ్ చేసేసి అన్ని విండోస్ అన్నీ క్లోజ్ చేసేసి లైట్ బంద్ చేసుకొని ఇవన్నీ కూడా చూసుకొని ఇంకా అప్పుడు షాప్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి టెన్ థర్టీ కూడా అవుతుందండి, కానీ ఈరోజు టెన్కి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఈరోజు పని అయిపోయింది కదా ఇంట్లో తొందరగా, ఇంకా ఫాస్ట్గా. అసలు నైట్ షాప్ దగ్గర నుండి వచ్చాం కదా, ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి స్వెటర్ ఓపెన్ చేయంగానే ఎలా ఉందో. నేను నైట్ పనంత అంటే స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లైట్గా ఇవన్నీ కూడా నీట్గా కొంచెం లైట్గా క్లీన్ చేసుకొని వస్తాను. కానీ నిన్న నైట్ బాగా లేట్ అయిపోయింది కదండి, ఇంకా అందుకని ఎక్కడ ఎక్కడ పడేసి వచ్చాను. చూసారు కదా, ఎక్కడ వస్తువులు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ చెత్త అక్కడే, మొత్తం ఘోరంగా ఉంది షాప్ అంతా. ఇంకా రాగానే చూసి అమ్మ దేవుడా, ఇప్పుడే ఇంట్లో అంతా నీట్గా చేసుకొని పొద్దున్న నుండి కష్టపడి చేసుకొని ఇప్పుడే షాప్కి వచ్చానా, మళ్ళీ ఇక్కడ కూడా మొదలైందండి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇదే పని అండి, లైఫ్ ఏంటో.
మొత్తానికైతే ఇక చూడండి ఇలా అయితే క్లీన్ చేశాను ప్రజెంట్ అయితే. ఇంకా పెట్టడానికి ఎక్కువ ప్లేస్ లేదు, అంతా క్లీనింగ్ అయితే చేసి కొన్ని వస్తువులు ఎక్కడెక్కడ సర్దాలో అక్కడ సర్దుకొని ఇంకా నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ నైట్ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా స్టిచ్చింగ్ పైన ఇంకా స్టార్ట్ చేయడం అనమాట. ఇంకా నేనైతే షాప్ దగ్గర నుండి ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాను. మధ్యలో షాప్లో డే అంతా ఉండేది, నేను ఎక్కువ షూట్ చేయట్లేదు. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. టైం వచ్చేసి అప్పటికి త్రీ ఓ క్లాక్ అవుతుంది. మా వారు ఫోన్ చేసి నువ్వు త్రీ ఓ క్లాక్ దాకా ఉండకు అని చెప్పాను కదా, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఒకటే తిట్టడం అనమాట. నాకేంటో తెలియదు కానీ నాకు టూ ఓ క్లాక్కి రావాలనిపించదు. ఆకలి ఆకలి అవుతుంది టూ ఓ క్లాక్కి, కానీ త్రీకే వస్తాను. ఎందుకంటే మళ్ళీ నేను వచ్చిన తర్వాత నేను తినేసి వచ్చాను అనుకోండి, పిల్లలు అసలు తినరు. మళ్ళీ ఇక వాళ్ళకు చెప్పి తిన తినమని అది ఇది అని ఇక నేను అలా లేట్ అయిపోతుంది రోజు. ఈ రోజు నుండి అయితే పిల్లల్ని ట్యూషన్కి పంపించాలి అనుకుంటున్నాను. మరి వాళ్ళు ఏమంటారో తెలియదు, చూడాలి. ఇంకా రాగానే అయితే మళ్ళీ అన్నం అయితే వేసేసుకొని, ఈరోజు కాకరకాయ కర్రీ కదా, సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా కాకరకాయ కర్రీతోనైతే అన్నం అయితే తింటున్నాను. ఇంకా చిన్నోడు వచ్చాడు, వాడు రెడీ అయిపోయి నేను కబడ్డీ గేమ్స్ ఆడుతు ఆడుతున్నాం వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా జష్ అయితే ఇంటికి వచ్చేసి ట్యూషన్కి వెళ్ళాడు అనమాట. ట్యూషన్కి ఒక్కడే వెళ్ళాడు ఈరోజు జష్. చిన్నోడేమో కబడ్డీ ప్రిపేర్ అవుతున్నా అని చెప్పేసి కబడ్డీకి మేము గ్రౌండ్లోనే ఉంటాము, అంటే స్కూల్లోనే ఉంటామని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడైతే రాలేదు. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. నేను షాప్ దగ్గర నుండి రాగానే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. బట్టలు మళ్ళీ టూ టైమ్స్ కావాలి కదా. ఈరోజు మా వారికి అయితే చాలా లేట్ అవుతుందంట, దాదాపు టెన్ టెన్ థర్టీ అవుతుందంట. ఇంకా ఆ లోపు ఎలాగో నేను మెలకువతోనే ఉంటాను కదా, అందుకని ఇక నైట్ టైంలో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇంకా టూ టైమ్స్ వేసినా కూడా ఎయిట్ థర్టీ నుండి నైన్ థర్టీ వరకు, నైన్ థర్టీ నుండి టెన్ థర్టీ వరకు అట్లా టూ టూ అవర్స్లో టూ టైమ్స్ వాషింగ్ వాష్ అయితే అయిపోతాయి కదా బట్టలన్నీ అని వేసాను. ఎయిట్ థర్టీకి రాగానే ఫస్ట్ బట్టలు వేసేసి ఇంకా రైస్ కడిగి పెడుతున్నాను. అండ్ కర్రీ అయితే మార్నింగ్దే ఉంది, మా చిన్నోడికి నచ్చలేదంట, తినలేదు. ఇంకా పెరుగు ఉంది, కొంచెం కాకరకాయ కర్రీ ఉంది. చిన్నోడు అన్నాడు నేను కాకరకాయ కర్రీ పెరుగుతో తింటాలే మమ్మీ అన్నాడు. ఇక మేమిద్దరం మా వారు నేనేమో మార్నింగ్ బీరకాయ పప్పు ఉంది కదా దాంతో అడ్జస్ట్ అవుదాం అనుకున్నాము. ఇంకా జస్ట్ ఏమో కారంతో తినాలి, కానీ నాకు వద్దు మమ్మీ నేను ఇడ్లీ తెచ్చుకుంటానని చెప్పేసి బయటికి వెళ్ళాడు అనమాట ఇడ్లీ తెచ్చుకుందామని. కానీ నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం అండి, షాప్లో కూడా వర్షం పడింది బాగా. ఇటు సైడ్ అంటే జల్లు వస్తుంది కదా, స్వెటర్ క్లోజ్ చేసాను కానీ చేయకముందు పడింది. ఇంకా చాలాసేపు నిన్న నైట్ అంతా వర్షమే. ఇంకా అయితే నిన్న ఇడ్లీ అయితే పెట్టలేదంట బయట, అంటే ఎవరు చేయట్లేదు మమ్మీ ఇడ్లీ అని అనేసరికి కొంచెం దూరం పోతే ఉంటాయి కానీ మాకు ఇంటి పక్కల అట్లా అయితే లేదనమాట. ఇంకా ఇడ్లీ లేదు అనేసరికి సరే అని నేను ఇంకా వేడివేడిగా నీకు వాడు చెప్పాడు అన్నం తిను అని నేనంటే లేదు మమ్మీ నాకు మళ్ళీ స్వీట్ దోశనే కావాలి అని అన్నాడు అనమాట. ఇంకేం చేయాలో వద్దు అంటే అస్సలు వినట్లేదు, వాడు కావాలన్నదే కావాలి, లేదంటే తినకుండా పడుకుంటాడు. ఇక సరే వాడికి ఇష్టమైతే చేద్దామని చెప్పేసి ఇంకా గోధుమ పిండిలో చక్కెర వేసేసి అయితే మళ్ళీ స్వీట్ దోశ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం అసలు అన్నం కారం కారంతో తినాలి కానీ వాడు అసలు తినట్లేదు. అసలు ఆయిలే వాడొద్దు, ఆ పసరు తాగినప్పుడు ఆయిల్ తినొద్దు. ఇంకా కానీ ఇక వాడైతే ఇలా చేయమంటున్నాడు కాబట్టి ఇక తప్పట్లేదు. మళ్ళీ తినకుండా పడుకుంటే అసలే మార్నింగ్ నుండి అసలు అన్నమే తినలే. పొద్దున మధ్యాహ్నం దోశలు తిన్నాడు. ఆ దోశలు కూడా కారంతో కూడా తినలే, వట్టియే తిన్నాడు అనమాట. కారంతో తినరా అంటే తినట్లేదు. ఇంకా అట్లా ఉంటుంది మా వాడు. ఏదైనా చెయ్యమని అంటే అస్సలు చేయడు, వాడికి ఇష్టమైందే చేస్తాడనమాట. ఇప్పుడైతే దోశలు అయితే వేస్తాను. ఇంకా చిన్నోడైతే హోంవర్క్ రాసుకుంటున్నాడు. ఇప్పుడైతే జషు ఇంకా ల్యాప్టాప్ ఆన్ చేసేసి నా వైఫై ఆన్ చేసి ఇక చూస్తున్నాడు అనమాట ల్యాప్టాప్లో అయితే. టీవీ రీఛార్జ్ అయితే మొన్నటి నుండి బంద్ చేశాను అనమాట లాస్ట్ మంత్ నుండి. వీళ్ళు టీవీ చూడడము ఫోన్లో చూడడం ఎక్కువ అయిపోతుందని చెప్పేసి, అయినా కూడా మళ్ళీ ల్యాప్టాప్ ఆన్ చేసి చూస్తున్నారు. లేదా పెన్ డ్రైవ్లో మూవీస్ పెట్టుకొని అయినా టీవీలో చూస్తున్నారు అనమాట. ఇట్లా చేస్తున్నారు వీళ్ళ తెలివి. కానీ ఇక ట్యూషన్కి వెళ్తే ఇక వాళ్ళకి టైమింగ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఫోర్కి అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళిపోతే మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు రారనమాట. ఇంకా వచ్చి ఎయిట్కి అట్లా వచ్చి ఇంకా తినేసి పడుకునేసరికి ఆ టైం అయింది. వాళ్ళకి టీవీ చూసే టైం ఉండదు. ఇక అందుకైనా ట్యూషన్ అయితే వేయాలి, లేదంటే కళ్ళు పాడైపోతాయి, మైండ్ <laughs> దొబ్బిద్ది ఇక ఇవన్నీ చూస్తే అని చెప్పేసి ఇక ట్యూషన్కి అయితే వెళ్ళమన్నాను నేను. ఇంకా వెళ్తాను అన్నారనమాట. ఇంకా జస్ట్ అయితే వీడియో తీరా అంటే ఒకసారి వాడి వాడి సైడ్ తిప్పుకుంటున్నాడు, ఒకసారి నా సైడ్ తిప్పుతున్నాడు అనమాట. అట్లా ఉంటుంది. ఇంకా చిన్నోన్నైతే తీయమన్నాను అనుకోండి, మమ్మీ చేయి నొప్పి వస్తుంది చేయి నొప్పి వస్తుంది అంటే, ఏంటిదిరా బాబు ఇప్పుడే చేయి నొప్పి అంటున్నావు ఏంటి అని నేను అంటాను. లేదు మమ్మీ చేయి నొప్పి వస్తుంది అని అంటాడు అనమాట. ఇంకా నేనైతే వాడికి దోశలు అయితే వేసి ఇచ్చాను, వాడు వేడివేడిగా తినేసాడు. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, వచ్చేసాను. రైస్ కూడా అయిపోయింది. ఇక చిన్నోడేమో నాకు ఆకలిస్తుంది మమ్మీ అన్నాడు. ఇంకా మేమైతే ఇద్దరం తింటాము. ఇక జస్ట్ అయితే ఆల్రెడీ స్వీట్ దోశ తిన్నాడు, మేము కూడా ఒక్కొక్కటి తిన్నాంలేండి, చిన్నోడు నేను కూడా. కానీ ఇక అప్పటికే నైన్ అయిపోయింది. ఇక చిన్నోడు ఆకలి అవుతుంది అనేసరికి తింటున్నాము. అయితే జస్ట్ ఇంతకుముందు ఇడ్లీకి పోయినప్పుడు ఇడ్లీలు లేవని చెప్పేసి ఇంకా మా కోసం అయితే ఇంకా చిన్నోడు నాకు ఏదన్నా తీసుకురా అన్నాడు అనమాట. అందుకని చిన్న సమోసాలు తీసుకొచ్చారు. ఇంకా నాకు రెండు, మా వారికి రెండు, మా చిన్నోడికి రెండు. మా జస్ట్ అయితే ఈరోజు తినొద్దు కదా, ఇక వాడైతే ల్యాప్టాప్లో ఏదో మూవీ చూస్తున్నాడు కూర్చొని జస్ట్. మేమిద్దరం చిన్నోడు నేనైతే తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.